హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Minapappu tamota pachadi అండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఈ వేడి వేడి అన్నంలో కానీ ఏదైనా టిఫిన్స్ దోశ అట్లాంటిలో కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. దీనికోసం నేను ముందుగా బాండీలోకి టూ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ తీసుకున్నాను. అది వేడైన తర్వాత చిన్న కప్పుతోటి మినుములు తీసుకున్నానండి నేను. ఈ కప్పుతోటి మినపప్పును ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మొదట తొందరగానే వేగుతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా మెంతులు వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూన్ అంతా ధనియాలు, ఒక వన్ టీ స్పూన్ అంతా జీలకర్ర అండి. ఇవి వేసుకొని ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకొని మళ్ళీ అన్నీ కలిపి ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా మొత్తం అంతా వేయించుకోవాలి బాగా ఎర్రగా. ఈ విధంగా ఎర్రగా వేయించుకోవాలండి మినపప్పు అంతటిని. తర్వాత ఒక పది ఎండుమిర్చి వేసుకున్నానండి. ఎండుమిరపకాయలు కూడా బాగా వేగిపోవాలన్నమాట. చూడండి ఈ విధంగా. తర్వాత తీసి పక్క తీసి పెట్టేసుకుందామండి వేగిన తర్వాత. తర్వాత అదే కడాయిలోనే ఒక నాలుగు టమాటాలు తీసుకున్నానండి. పెద్ద టమాటాలు సన్నగా కట్ చేసి ఇవి మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. తర్వాత కొద్దిగా చింతపండు ఇది రెమ్మలుగా వేసుకుందామండి. టమాటా ఎంతున్నా కొంచెం చింతపండు పడితే చాలా టేస్ట్గా ఉంటాయండి పచ్చళ్ళు ఏదైనా సరే. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంతా రాళ్ళుప్పు వేసుకొని మెత్తబడేంత వరకు టమాటాలని మె ఉడికించుకుందామండి. మూత పెట్టి అప్పుడప్పుడు కదుపుతూ ఈ విధంగా మెత్తబడ్డాయి కదండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా తర్వాత మిక్సీ జార్లోకి మినపప్పు అంతా తీసేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టాలండి. ఇలా బరకగా పట్టుకోవాలి, మరి మెత్తని పేస్ట్లా కాకూడదు. తర్వాత టమాటాలన్నింటినీ వేసుకోవాలండి. వేసి కొద్దిగా నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి, పేస్ట్లా చేసుకోకూడదు. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెడదామండి. వన్ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు హాఫ్ హాఫ్ టీ స్పూన్ చొప్పున తీసుకొని వేసుకుందామండి. తర్వాత ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకుందామండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చివరిలో కరివేపాకు వేసి వేగిన తర్వాత పచ్చళ్ళకి వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన Minapappu tamota pachadi రెడీ అయిపోయినట్టే అండి. చాలా బాగుంటుందండి. టిఫిన్స్ కానీ వేడివేడి అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.